ఈసారి మృగశిర కార్తీకి ఎంతమంది ఫిష్ కర్రీ తినలేకపోయారండి మాలాగా? మేమైతే తినలేకపోయినామండి. ఎందుకంటే ఈసారి తీసుకురావడం అయితే జరిగింది కానీ పాడైన చేపలండి అవి అయితే, అందుకనే తినలేదు. సరే, వీడియోలోకి అయితే వెళ్దామా మరి? అమ్మయ్య. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చి, ఇందాక చెప్పాను కదండి చేపల కూర తినలేకపోయామని, ఇప్పుడు ఆ కర్రీ అయితే చేద్దాము.
ఏం తీస్తున్నావు పెదవామె?
ఏం లేదు నాన్న, ఏముంది, ఎల్లిపాయలు తీస్తున్నా.
ఎందుకు?
చేపల కూర చేయాలిగా నాన్న, నిన్న చేస్తే అది పాడైపోయింది కదా, పాడైన చేపలు తీసుకొచ్చిండు కదా పెద్దడాడి చూడకుండా, అందుకనే ఈరోజు మళ్ళీ చేపల పులుసు అయితే చేద్దాం, తిందాం మరి.
నాకు నేర్పియొచ్చు.
నేర్చుకో మరి, నేర్చుకుంటా అంటే వద్దంటావా నాన్న? నేర్చుకొని వండుతా అంటే సంతోషమే కదా. నేర్చుకో, వండుతుంటే చూడవే ఎట్లా వండాలి ఏంటనేది చూడరాదు. ముందైతే ఎల్లిపాయలు అయితే తీ నువ్వు.
సరే. అల్లం నూరట్లేవైంది పెదవామె?
నూరుదాం నాన్న, ముందుగా అయితే ఎల్లిపాయలు తీసి పెట్టుకొని అల్లం నీళ్ళలో నానబెట్టి ఉంచిన, అది కూడా నూరుతా, తీద్దాం.
నువ్వు అన్నీ రోట్లనే ఎందుకు నూరుతావు?
ఇక పెద్దడాడికి కొంచెం రోట్ల నూరి వేస్తేనే బాగుంటుంది అంటాడుగా నాన్ వెజ్లల్లో. మామూలుగా అయితే ఏం నూరను, ఈ నాన్ వెజ్లు చేసినప్పుడు కొంచెం ఫ్రెష్ అల్లం, ఎల్లిపాయ, ఎల్లిగడ్డ నూరి వేస్తాను నాన్న ఇందులో. ఎందుకంటే కొంచెం ఆ నీసు వాసన అనేది కూడా రాకుండా ఉంటుంది అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ వేసుకుంటే, అందుకనే నూరుతా.
ఇది అక్కకి చాలా ఇష్టం కదా ఈ చేపలు.
అక్కకి చాలా ఇష్టమైన కూర. ఈరోజు వీడియో చూసి అక్క అయితే నోరు ఊరుతుంది అనుకుంటా నాకు తెలిసి. మీ అక్కకి కొర్రమీను చేపల కూర అంటే చాలా ఇష్టమే అక్కకి.
అవును.
నిజంగా. మా అమ్మాయి ఇండియాకి వస్తే మాత్రం కంపల్సరీ రాగానే ఫస్ట్ కర్రీ చేయమనేది ఏందో తెలుసా అండి? కొర్రమీను చేపల పులుసే. దానికి అంత ఇష్టం మరి. అందుకే రాగానే ఎన్ని చేపలు ఉన్నా కానీ కొర్రమీను చేపల పులుసు మీదకి రాదు అంటుందండి. మేమేమో బొచ్చ రవ ఇవి కూడా బాగుంటాయి అంటే లేదు లేదు కొర్రమీను చేపల పులుసే కావాలని పట్టుబడుతుంది. ఇంకా అవే తీసుకొచ్చి వండుతాం, తనకి ఇష్టం కాబట్టి. ఇంకా దానికి అంత ఇష్టం అంటది కానీ ఎక్కువ తినదండి. మళ్ళీ 2 పీసులు 3 పీసులు తినాక ఇంకా నాకు చాలు అంటది. కాకపోతే దానికి ఏందో మరి అదొక ఇష్టం చాలా కొర్రమీను చేపలంటే. ఇంకా ఇలా చేపలన్నింటినీ శుభ్రంగా కడుక్కొని ఇంకా ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి అయితే కలిపి పెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే కొంచెం ఉప్పు కారం వీటికి బట్టి ఉంటే ముక్కకు కూడా నీసు వాసన అనేది రాదు. ఇంక ఇప్పుడు కర్రీ చేద్దానికి మళ్ళీ అందులో కావాల్సినవి అన్నీ వేయించుకుందామండి. ఫస్ట్ అయితే మెంతులు వేయించుకుందాము. కొన్ని మెంతులు జీలకర్ర అయితే వేయించుతాను నేను అప్పటికప్పుడే. మామూలుగా కొట్టినప్పుడు ఉంటుందిలే కానీ కొంచెం ఫ్రెష్ అయితే ఈ చేపలు కొద్దిగా నీసు ఉంటాయి కదా అండి, అందుకనే కొంచెం ఫ్రెష్ వేస్తుంటాను.
ఇలా జీలకర్ర మెంతులు అయితే వేయించుకొని దంచుకుంటాను. ఏంటిది చాకు ఉల్లిగడ్డ గుచ్చింది అనుకుంటున్నారా? దాన్ని కాల్చాలండి. కాల్చి దంచుతందుకు అలా చేస్తున్నాను. మామూలుగా కట్టెల పొయ్యి అయితే పొయ్యిలో వేసేస్తాం మనం, ఆ వేడికే ఉడికిపోద్ది. ఇంకా మనకు అలాంటివి లేవు కాబట్టి ఇలా కాల్చేసుకొని దంచుతా. గరం మసాలాకైతే రోట్లో వేసుకొని దంచుకుంటున్నా అండి. ఇవి అన్నీ దంచి పక్కన పెట్టేసుకొని ఇంకా కూరకైతే రెడీ చేసేసుకుందామండి ఇప్పుడు.
ఆపు. ఆపు ఇక మెత్తగైనా. రావి.
ఇలా ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకుందాము. వేసుకొని ఇంకా ఫిష్ కూడా మగ్గనిచ్చి పులుసు వేసేసుకుంటే అయిపోతుందండి.
నేనేమన్నా వేసి తీయాలి అందులో. మళ్ళీ ఇందులో కూడా కొంచెం వేసి ఇలా కలిపేసుకోవాలి కొద్దిసేపు. ఇట్లా కలిపి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేసేసుకుంటే ఎన్నిసార్లు ఇప్పుడు మనం ఏదైతే కలిపి
ఇలా ఒక్కొక్కటిగా అయితే పెడతా అండి నేనైతే.
గిన్నె వెడల్పు గిన్నె అయితే బాగుంటుంది, కానీ ఇది చిన్న కొంచెమే ఉంది కదా అన్నట్టుగా చేపలు కూర చాలా ఇష్టంగా తింటారు.
ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే ఇట్లా అన్నీ కుప్ప కుప్ప పడిపోయి ఒక అంత కారం పట్టుకోదు, నూనె అంటుకోదు.
కానీ కొద్దిసేపు అట్లనే సిమ్లోనే మగ్గనియాలి.
అందుకని ఇలా ఒక్కొక్కటిగానైతే పెడతాను నేను. ఇలా పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఆయిల్లో అటు ఇటు టర్న్ చేస్తా అండి నేను. ఎమ్మటే ఎమ్మటే కలుపుతాం కాబట్టి ముక్కలు ఏం ఖరాబ్ అవ్వవు. నేను కొంచెం గంటతో అటు ఇటు టర్న్ చేస్తా వీటిని.
చేయండి, ఎందుకంటే కొంచెం ఆయిల్
చేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఏవైతే ఈ కలిపి పెట్టుకున్న గిన్నెలో వాటర్ ఉన్నాయో అవి అందులో వేసేస్తా.
ఇట్లా టర్న్ చేయడం వల్ల కొంచెం అటు ఇటుగా ఇట్లా నూనె తగులుతుంది అన్నట్టు ముక్కకి.
ఇంకా తర్వాత చింతపులుసు మనకు ఎంత కావాలో అంత పోసేసుకోవచ్చండి. ఇంకా
కొంచెం ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఆ ముక్కకి పట్టేస్తుంది అన్నట్టు ఇట్లా ఇదంతా ఇట్లా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి.
నాకైతే చేపల పులుసు వండడం చాలా ఇష్టం అండి. మా అత్తయ్య వండుతుంటే చూసి అది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తోటే మా అత్తయ్య దగ్గర చూసి నేర్చుకున్నా అండి. మా అమ్మ వండేది కానీ వెజిటేరియన్ బాగా చేసేదండి మా అమ్మ. అత్తయ్య మాత్రం నాన్ వెజ్ బాగా చేస్తుండేది. అందుకే నాన్ వెజ్ అయితే వండడం మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను నేనైతే.
కొబ్బరి కాల్చి రోట్లోనే దంచుకొని పెట్టుకున్నా.
ఇప్పుడైతే ఎండు కొబ్బరిని కాల్చి దంచి పెట్టుకున్నా అండి.
మొన్న చేసిన ఎందుకు చేద్దామనేసి చేసిన ఆ ఫిష్ పాడైపోవడం వల్ల ఇక నేను చేయలేదు అది.
అదే కొబ్బరి ఇందులో యాడ్ చేస్తున్నా. ఇంకా గరం మసాలా ఇవన్నీ ఇందాక మీరు చూసిరు కదండి, అవన్నీ నూరుకోవడం, అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేద్దాం పులుసులో.
ఇంకా ఆల్రెడీ అందులో వేసేసి పాడైపోయింది కాబట్టి ఇదైతే కొంచెం పెట్టుకున్నాను.
ముందే ఎందుకు వేస్తున్నా అంటే అంత ఫ్లేవర్ అంతా పులుసు పడుతుంది.
ఇప్పుడు మనది ఆ వాటర్ అయితే వేసేసుకోవాలి.
చివర్లో వేసే కంటే ఇట్లా కొద్దిసేపు ఉడికిన తర్వాత వేస్తే పులుసు టేస్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు మనకి చింతపులుసు చక్కగా ఉంది చూడండి చింతపులుసు
అందుకని నేనైతే ఇలా వేస్తాను మధ్యలోనే.
వేసుకోండి. మాకైతే ఎంత కావాలో చూసుకొని నేనైతే వేసుకున్నాను.
ఇంకా గంటతో కలపొద్దండి. ఇంకా మనం ఇలా రెండు చేతులతో పట్టుకొని కళాయిని ఇలా బాగా అటు ఇటు ఊపుతూ ఉండాలి. అట్లయితేనే ముక్కలన్నీ కలుస్తాయి, మంచిగా ఉడుకుతాయి అన్నీ కరెక్ట్గా. లేకపోతే ఒకటి ఉడికి ఉడకనట్టుగా ఉంటుందండి. అందుకనే అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, కదుపుతూ ఉండాలి.
ఇంకా ఇదైతే ఏదైతుందో ఇది ఏం చేయాలంటే ఇలా వాటర్ పెట్టేసి
ఇందాక జీలకర్ర మెంతులు ప్లస్ కాల్చిన ఉల్లిగడ్డని దంచి ముద్దగా చేసి పెట్టుకున్నాం కదండి, అది డైరెక్ట్ వేస్తే అది ఒక్కోసారి కరగదు. అందుకని కొంచెం వాటర్లో కలిపి అలా పోసేస్తే అందులో ఎమ్మటే ఇమీడియట్లీ కలిసిపోతుందండి.
ఇలా కలిపేసేయాలి.
అందుకని నేను అలా కలిపి పోస్తున్నాను. మీరు డైరెక్ట్ వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, అందులో పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఇది
చేపల పులుసు వండరాని వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజులల్లో? చిన్న పిల్లలు కూడా నేర్చేసుకొని వండుతున్నారు యూట్యూబ్లో చూసి. కాబట్టి నేను చేపల పులుసు కోసం అయితే ఏం వీడియో తీయట్లేదు.
ఉప్పు కూడా కొంచెం సరిపోదు కాబట్టి మళ్ళీ
ఇంకా మేము మృగశిర కార్తె రోజు వండుకోలేదు కాబట్టి తెల్లారి వండుతున్నాము. అందులో కొరమేన్ చేపల కూర ఫస్ట్ టైం అండి నా వీడియోలో. అంతకుముందు ఫిష్ కర్రీ చేసినా కానీ కొరమేన్ ఫిష్ అయితే చేయలేదు. అందుకని వీడియో అయితే తీస్తున్నా. ఫిష్లలో కొర్రమేన్ ఫిష్ ఎక్కువగా ఇష్టపడతారు కదండి. ఫస్ట్ పులస అనుకుంటా, అది ఎప్పుడో రేర్గా దొరుకుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఎక్కువ దొరికేది కొర్రమేన్ దొరుకుతుంది కాబట్టి కొర్రమేన్ చేప బాగా ఇష్టపడతారు చాలామంది.
ఇంకా ఏం చేపల పులుసు
నేను చెప్తున్నాను కదండి, మా అమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం.
అదిగో ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపు ఉంచాలండి, ఎందుకంటే పెట్టేసి.
కొద్దిసేపట్లో రెడీ అయిపోతుంది.
కలపకు, గంటతో కలపొద్దు నాన్న. ఓకే, మూత పెట్టేసి ఇంకా కలపొద్దు, రెడీ అవుతుంది. ఎలా ఉంది స్మెల్?
సూపర్.
స్మెల్ చూడాలి కదా, స్మెల్ ఎట్లా? ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. నాకు చేపల పులుసు, కొరమేను చేపల పులుసు అయితే రెడీ అయింది. ఇంకా చల్లారిన అన్నంలోకి అయితే చేపల పులుసు చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలో కంటే. ఇంకా కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. మాకైతే చాలా ఆకలిగా ఉందండి, వెళ్ళైతే తిందాం. ఇంకా మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం తెచ్చినావు లలిత?
మామిడికాయలు.
తెచ్చినావా? ఈ పచ్చడి ఇవి?
పచ్చడి.
మీ ఇంట్లో ఓ భలే ఉన్నాయిగా కాయలు.
పచ్చడి అయ్యి. మరి మా సెల్లు రావట్లేదే.
వీడియో నువ్వు చూస్తే కదా లలిత వస్తుంది. బాగుంది.
ఇంకా తినలే. బాబా, అమృతం.
ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇది. నిజం చెప్పవే,
బాగుంది.
నిజంగా చెప్పాలి, నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు.
నిజంగానే బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
సూపర్గా ఉంటుందని అందరికీ తెలుసు. పుల్లగా ఉందా, చప్పగా ఉందా, కారంగా ఉందా, ఎట్లుంది? ఉప్పు కారం
అన్నీ సరిపోయినాయి.
ఇప్పుడు ఇంతకు నీకు చేపల కూర చేయడం వచ్చిందా?
వచ్చు.
వండుతావా ఇక?
ఉమ్.
సరే.